Welcome to First Guru T V. చాలామంది అప్పుల బాధలతో సతమతమవుతూ ఉంటారు. అయితే ఈ కార్తీక పౌర్ణమి రోజున కనుక మీరు ఈ పని చేసినట్లయితే మీకు అప్పులు బాధలన్నీ కూడా తీరిపోతాయంట. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి రోజున అత్యంత శుభప్రదమైనటువంటి రోజుగా కూడా పెద్దలు చెప్తూ ఉంటారు, గురువులు, పెద్దలు, పండితులు కూడా. అయితే ఇక్కడ ఉసిరి చెట్టు అంటే మహావిష్ణువు స్వరూపం అన్నమాట విసు ఉసిరి చెట్టు అనేది కూడా. ఇక దీపం అనేది కూడా మనందరికీ తెలుసు, లక్ష్మీదేవికి ప్రతీకగాను మనం భావిస్తూ ఉంటాం. అందుకే ఈ దీప అంటే అంటే ఈ దీపారాధన వల్ల చేయడం వల్ల కూడా ధనం, ఆరోగ్యం కూడా ఇస్తుందని కూడా చెప్తూ ఉంటారు. అంటే మీరు కనుక ఈ దీపం కనుక వెలిగించడం ద్వారా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనకు లభిస్తుందని, ఇంట్లో ధనం అనేది కూడా కొంత స్థిరత్వం ఉంటుందని కూడా, దీర్ఘకాలం వెంటాడుతున్నటువంటి అప్పుల బాధలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయని, ఆర్థిక ఇబ్బందులు కూడా దూరం అవుతాయని కూడా చెప్తున్నారు. కాబట్టి UsiriDeepam అనేది కూడా ఏదైతే ఉందో అది మనకు ఆయుష్ని, ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తుందని, అలాగే జాతకంలో గ్రహదోషాలు ఏవైనా ఉన్నా లేదా పితృదోషాలు ఏవైనా కూడా తొలగిపోతాయని, సకల పాపాలు కూడా హరిస్తాయని కూడా చెప్తూ ఉంటారు. అంటే ఈ UsiriDeepam విధానం ఏంటనేది మనం చూసినట్లయితే ముఖ్యంగా మనకు పౌర్ణమి రోజు సాయంకాలం ఈ దీపాన్ని వెలిగించాలి. అంటే ఈ ఉసిరి ఫస్ట్ ఉసిరికాయలను కూడా సిద్ధం చేసుకోవాలి. అయితే పూజకు రెండు తాజా ఉసిరికాయలు తీసుకోండి, వాటిని శుభ్రంగా కడగండి, వాటి మధ్యలో పోసి లోపల ఉన్నటువంటిది గుజ్జును కూడా తీసేసి ఒక గిన్నెలో గిన్నెలాగా బౌల్లాగా ఒక గిన్నెలాగా తయారు చేసుకోవాలి. అయితే ఇక్కడ దీపారాధన ఎలా చేయాలంటే ఈ ఉసిరి గిన్నెలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె మాత్రమే పోయాలి. కొద్దిపాటి దూది ఒత్తును కూడా తీసుకొని ఆ నూనెలో ముంచి ఆ ఉసిరి గిన్నెలో వేసి దీపం వెలిగించాలి. అలాగే ఇది ఎక్కడ పెట్టాలి అనేది కూడా మనలో చాలామందికి ఉంటుంది సందేహం. అయితే ఈ దీపాన్ని పూజా మందిరం ముందు లేదా తులసి కోట ముందు పెట్టి పూజ చేయాలి. అంటే తులసి కోట ముందు ఈ దీపం పెడితే ఆ విష్ణుమూర్తి ఆశీస్సులు కూడా లభిస్తాయని కూడా చెప్తున్నారు. అలాగే దీపం ఆరిపోయే వరకు కూడా దానిని కదపకుండా చూడాలి. అంటే పూజ తర్వాత కూడా నైవేద్యం సమర్పించుకోవాలి, తర్వాత హారతిని కూడా ఇవ్వాలి. అంటే అక్కడ పెట్టిన తర్వాత దాన్ని ఆరిపోనీయకుండా కూడా కొద్దిగా చూసుకోవాలన్నమాట. మీరు నైవేద్యం సమర్పించి హారతి ఇచ్చేంత వరకు కూడా అది వెలుగుతూనే ఉండాలి. అట్లా కంటిన్యూగా వెలిగి అదే ఆయిల్ అయిపోయేవరకు కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ అది ఉన్నట్లయితే ఇంకా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. కొంతమంది చేయకూడని పొరపాట్లు కూడా చేస్తూ ఉంటారు. అదేంటనేది కానీ మనం చూసినట్లయితే ఈ ఉసిరి దీపం వెలిగించినప్పుడు ఈ తప్పులు కూడా చేయకూడదు అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ ముఖ్యంగా పొరపాటును కూడా పగిలినటువంటి లేదా దెబ్బతిన్న లేకపోతే పురుగులు పట్టినటువంటి ఉసిరికాయలను హండ్రెడ్ పర్సెంట్ ఈ దీపాన్ని వెలిగించడం కోసం, అంటే ఉసిరి దీపాన్ని వెలిగించడం కోసం మాత్రం వాడకూడదు. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే తాజా ఉసిరిని మాత్రమే ఉపయోగించాలి. ఇక్కడ కొవ్వొత్తిని నిలబెట్టుకునేందుకు కూడా ఉసిరికాయ పైన కట్ చేయండి అంటే కట్ చేయడం వంటివి కూడా చేయడం కొంత అపరాధం అనేది కూడా గుర్తించాలన్నమాట. అంటే నిలబెట్టి ఉన్నటువంటి నిలబెట్టే విధంగా అంటే నిలబెట్టి కూడా కొంతమంది కట్ చేస్తూ ఉంటారు. కాకుండా మీరు అడ్డంగా పెట్టి కట్ చేయాలి. నిలబెట్టి అంటే మన కింద పైన అంటే కాడ భాగమును బయటకు కోసేస్తూ ఉంటారు. అలా కాకుండా అడ్డంగా కట్ చేసి మధ్యలో ఉన్నటువంటి గుజ్జును తీయాలన్నమాట. దీపాన్ని వెలిగించిన తర్వాత అది పూర్తిగా ఆరిపోయే వరకు, ఇది కూడా చాలామంది గుర్తుపెట్టుకోవాలి, అది పూర్తిగా ఆరి అంటే ఆరిపోయే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో దాన్ని కదపకండి. మధ్యలో ఆర్పకూడదు కూడా, దాన్ని కదపడమే కాదు మధ్యలో ఎక్కడా కూడా ఆర్పకూడదు. అలాగే దీపం పెట్టిన తర్వాత ఉసిరిని చెత్త బుట్టలో వేయకూడదు. అది ఆరిపోయిన తర్వాత దాన్ని చెత్త బుట్టలో వేయకూడదు. మరుసటి రోజు ఉదయాన్నే దానిని తీసుకుని శుభప్రదమైనటువంటి నదిలో కావచ్చు, లేదా బావుల్లో, లేదా చెరువుల్లో, అలాంటి వాటిలో పారే నీటిలో, లేదా మట్టిలో కూడా మీరు చాలామంది మట్టిలో కూడా విసర్జించేస్తారు, అంటే విసర్జించండి. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ అశుభ్రమైనటువంటి చోట డస్ట్బిన్లో అసలు వేయకూడదని కూడా ఇవన్నీ కూడా మీరు ప్రతి ఒక్కరూ, మనకు Kartika Pournami ఉంది కాబట్టి తప్పనిసరిగా ఈ విధంగా చేసినట్లయితే మీకు ఆరోగ్యం, ఐశ్వర్యం, అప్పుల బాధలు ఏవైతే ఉంటాయో అవి తీరిపోయి మీ కుటుంబంతో మీరు సంతోషంగా ఉండొచ్చని కూడా చెప్పడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.